మానవత సాంఘిక సేవా సంస్థ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మానవత అంబులెన్స్ సేవలను అత్యవసర పరిస్థితుల్లో వినియోగించుకోవాలని సంస్థ అధ్యక్షుడు బుద్ధారాజు వెంకటపతిరాజు తెలిపారు. గత సంవత్సర కాలంగా సంస్థ ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని దాత భూపతిరాజు సత్యనారాయణరాజు సంస్థకు అందించినటువంటి అంబులెన్స్ వాహనం పేద ప్రజలకు అందుబాటులో ఉంటుందని, భీమవరం లిమిట్స్ లోని పట్టణ పరిధిలో నామమాత్రమైన కనీస ఛార్జీ 300 రూపాయలతో సేవలందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానికులు చింతాడ శ్రీనివాస్, ఉమామహేశ్వరితో పాటు స్థానికులు పాల్గొన్నారు.
మానవత సంస్థ నుంచి ఉపయోగించుకోవచ్చు. ఇందిరమ్మ కాలనీలో ఒక రూపాయి కూడా లేకోకుండా అంబులెన్స్ ఉచితంగా తీసుకెళ్ళి ప్రతి ఏ హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే ఆ హాస్పిటల్కి తీసుకెళ్తారు.
తట్టుకోలేను.
ఈ అంబులెన్స్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అలాగే ఈ అంబులెన్స్ మానవతా సంస్థ నుంచి అలాగే సత్యనారాయణ రాజు గారు సహకారంతో ఏర్పాటు చేసినందుకు, అలాగే భోజనాల ఏర్పాట్లు కూడా వారే చేస్తున్నారు మానవత సంస్థ. ఆ సంస్థకి అందరికీ మేము ఇందిరమ్మ కాలనీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మానవత సంస్థ నుంచి మన అల్లు శ్రీనివాస్ గారు ఇందిరమ్మ కాలనీలో ఎన్నో సేవలు చేసి, అలాగే కిరాణా సరుకులు, అలాగే భోజనం అన్ని రకాలుగా కూడాను ఎంతో మందికి ఆరోగ్యం కాపాడిన వ్యక్తి అల్లు శ్రీనివాస్ గారు. అలాగే సంస్థ నుంచి అల్లు శ్రీనివాస్ గారు మన ఇందిరమ్మ కాలనీలో ఇంత కృషి చేస్తున్నారంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మానవత సంస్థ సత్యనారాయణ రాజు గారికి, అలాగే ఉన్న ప్రతి ఒక్కరికి కూడా.
చేస్తే ఏ టైంలో గారికి చెప్పినా సరే మా మానవతా సంస్థకి ఫోన్ చేయడం జరుగుతుంది. మీకు అన్ని అంబులెన్స్ సౌకర్యం ఉంది. అలాగే ఎవరన్నా కాలం చేసి ఆ డెడ్ బాడీ మర్నాడికి ఉంచడానికి డీప్ బాక్స్ కూడా మాకు అందుబాటులో ఉంది. అదైతే ఉచితం, మరి ఎక్కడ కూడా ఛార్జీ తీసుకోరు. ఓన్లీ ట్రావెలింగ్ మీరు తెచ్చుకోవాలి. అటువంటి సర్వీసులు ఈ అంబులెన్స్కి మంచి సౌకర్యాలు ఉన్నాయి. ఏ హాస్పిటల్కైనా సరే మీరు కోరిన హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఛార్జీలు ఏమీ కూడా చెల్లించక్కర్లా. బయట ఏరియాకి వెళ్ళినప్పుడు మీరు నామమాత్రమైనటువంటి ఆయిల్ ఛార్జీలు చెల్లించాలి. ఈ సర్వీస్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ఇందిరమ్మ కాలనీ మొత్తం ఇక్కడ 2000 3000 కుటుంబాలు ఉన్నాయి. వారందరికీ కూడా మీరు తెలియజెప్పండి, అంబులెన్స్ అనేది మీకు అందుబాటులో ఉంది. ఏ బుద్ధరాజు వెంకటపతిరాజు గారు మాకు దీన్ని ఈ నిర్వహణ అంతా చూస్తున్నారు. మరి ఈ సర్వీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి మీ కాలనీకి చాలాసార్లు వచ్చి ఉన్నారు. మరి వారి కాలనీ నుంచి మానవతా సంస్థకి ఈ సర్వీస్ అందిస్తున్నందుకు వారందరికీ కూడా మీ తరపునే మా తరపున.